అమరజీవి పొట్టి శ్రీరాములు నిత్య స్మరణీయుడని, తెలుగువారి గుండెల్లో కొలువై ఉన్న దైవమని, నేటి యువత ఆయన బాటలో నడవాలని కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయం డీన్ ఆచార్య శరత్ చంద్రబాబు పిలుపునిచ్చారు. తెలుగు భాషా పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన సమైక్య తెలుగు దినోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు తన ప్రాణాలను పణంగా పెట్టిన పొట్టి శ్రీరాములు ఆదర్శప్రాయుడు, స్ఫూర్తి ప్రదాత, త్యాగధనుడు అని పేర్కొన్నారు. కుసుమంచి ఫౌండేషన్ అధినేత సుబ్బారావు జ్యోతి ప్రజ్వలన చేయగా, బెల్లాన రాజు నృత్య దర్శకత్వంలో లయా లాస్య డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు, హర్షిత నృత్య దర్శకత్వంలో గీతాంజలి పాఠశాల విద్యార్థులు తమ నృత్య ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. గురుప్రసాద్ మాట్లాడుతూ, లక్ష్య పరిపూర్తిలో పొట్టి శ్రీరాములు దీక్షాబద్ధుడని, తెలుగువారి కోసం తన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించాడని, పొట్టి శ్రీరాములకు భారతరత్న పురస్కారం వచ్చేలా ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేయాలని కోరారు. పోలవరం ప్రాజెక్టుకు పొట్టి శ్రీరాములు పేరు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రతిపాదించినందుకు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు జీవిత విశేషాలపైన, వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్ల నేపథ్యంలో వందేమాతరంపైన వివిధ పాఠశాలల్లో నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వ పోటీలలో విజేతలుగా నిలిచిన సుమారు వంద మంది విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, బహుమతులు అందజేశారు. కేఎల్పురంలోని గీతాంజలి స్కూల్లో తెలుగు భాషా పరిరక్షణ సమితి, సమైక్య భారతి, అమరజీవి పొట్టి శ్రీరాములు స్మృతి సమితి సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయం పరిపాలనాధికారి డాక్టర్ ఎన్వీఎస్ సూర్యనారాయణ, నాలుగేసుల రాజు, పాఠశాల కరస్పాండెంట్ గీతాంజలి శ్రీనివాస్, సమైక్య భారతి జాతీయ సమన్వయకర్త P Kannaiah, doctor Gopalarao, doctor Jakku Ramakrishna, DIMS Raju, D Sriramamurthy, Subhadradevi, పాఠశాల డైరెక్టర్ రాజేష్, ప్రిన్సిపల్ మల్లిక తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములపై విద్యార్థులు ప్రదర్శించిన ఏకపాత్రాభినయం అందరినీ ఆకట్టుకుంది.